హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. చంద్రబాబు గారికి అమిత్ షా పెట్టిన షరతులు ఏంటి? దీని మీద సోషల్ మీడియాలో చాలా కథనాలు రౌండ్ రౌండ్ తిరుగుతున్నాయి. ఏంటంటే, ప్రభుత్వం ఏర్పాటు మా ఇష్ట ప్రకారం జరగాలి, బీజేపీ జనసేన టీడీపీ. నేను ఆర్డర్ కూడా ఇదే చెప్తున్నానండి, BJP Janasena TDP. It's not TDP Janasena BJP, it's BJP Janasena TDP. ఆ ఆర్డర్ కూడా ఇలా ఉండాలని చెప్పేసి బీజేపీ నిర్ణయించినట్టు సమాచారం. ఆ షరతులు ఏంటంటే, రేపొద్దున మన అంగీకారం అయిపోయిన తర్వాత మూడు పార్టీలు కలిసి, ఆ అంగీకారం అయిన తర్వాత మూడు పార్టీలు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఆ ప్రభుత్వం ఏర్పాటు బీజేపీ ఇష్ట ప్రకారం జరగాలి. మీతో మేము జతకట్టడం కాదు, మీరే మాతో కలిసినట్టు ప్రకటించాలి. చాలా క్లియర్. బాబుగారి మెదడులో గుజ్జంతా లాగేసి, అయ్యా మీరు మీ ఎల్లో మీడియాలో రాయించుకుంటున్నట్టు మేమేదో దేబిరించాం, మేమేదో వెంపర్లాడాం, మేమేదో మా మీద మీ దయా దాక్షిణ్యాలు, మీ దయాపూరిత దృక్కులు ప్రసరింపజేయాలని మేము కోరాం అని పిచ్చ పిచ్చ కథనాలు ఆ ఎల్లో మీడియాలో రాకుండా కట్టడి చేసి మీరే వచ్చి బీజేపీతో జతకట్టినట్టుగా ప్రకటన చేయాలి. ఎలక్షన్ క్యాంపెయిన్లో, ఎన్నికల ప్రచారంలో pawankalyan గారు మోడీ గారి ప్రాధాన్యత ఎక్కువగా ఉండాలి. చాలు కదా. టీడీపీకి సంబంధించిన మొత్తం ఈ కనెక్షన్స్, పవర్ కనెక్షన్స్ ఉంటాయి చూసారా, ఫ్యూజులు ఎక్కడికక్కడ కట్ చేయడం. మా సీట్స్లో క్యాండిడేట్స్ మా ఇష్ట ప్రకారం నిర్ణయించాలి అంటే సెంట్రల్ బీజేపీ కేంద్ర నాయకత్వం నిర్ణయిస్తుంది. అంటే జనసేన బీజేపీ కాంబినేషన్ ఎక్కడైతే అదే ఉమ్మడిగా అభ్యర్థులు జనసేనకి జనసేన, బీజేపీకి బీజేపీ అభ్యర్థులు నిర్ణయిస్తే, అయితే ఆ అభ్యర్థుల నిర్ణయం అనేది నిర్ణయం మీద, జనసేన అభ్యర్థుల నిర్ణయం మీద మీ ప్రభావం, మీ చీకటి కోణాలు పడకూడదు చంద్రబాబు గారు అని చెప్పి చాలా స్పష్టంగా బీజేపీ చెప్పింది. ఎందుకంటే చంద్రబాబు గారికి ఒక అలవాటు ఉంది, అన్ని పార్టీల్లో తనకు కావాల్సిన మనుషులను పెట్టుకుంటారు ఆయన. ఇప్పుడు ఉదాహరణకి కామినేని శ్రీనివాస్ ఉన్నారు, ఆయన అవసరమైతే బీజేపీలో ఉంటారు, కాదంటే చంద్రబాబు గారు చెప్పినట్టు జనసేనలో కూడా ఉండొచ్చు, అది కాదంటే టీడీపీలో ఉండొచ్చు. చాలా ఫ్లెక్సిబుల్. అలాంటి మోస్ట్ ఫ్లెక్సిబుల్ లీడర్స్ని, ఎమ్మెల్యే క్యాండిడేట్స్ని బాబు గారు ఒక 100 మంది రెడీ చేసి పెట్టుకున్నారు. ఇంకోటి కూడా ఉంది ఆయన దగ్గర, అది బీజేపీ నోటీస్ చేసింది. అందుకని ఈ షరతులన్నీ, ఈ మలగులాలన్నీ ఏంటంటే బీజేపీకి జనసేనకి ఇచ్చినట్టే ఇచ్చి రెబల్స్ని రంగంలోకి దింపుతారు. రేపొద్దున గెలిచిన రెబల్ని తన పార్టీలో చేర్చుకుంటారు. ఇవన్నీ చంద్రబాబు గారు, నేను ఎప్పుడూ చెబుతుంటా, 1970sలో ఈ బాలీవుడ్ టాలీవుడ్లో వచ్చిన సినిమా ఫార్ములాలు. మీరేంటంటే ఆ సినిమాల దగ్గర ఆగిపోయారు. తర్వాత బాలయ్యబాబు గారి సినిమాలు కూడా చాలా వచ్చినాయి, వాటిని కనీసం వాటిని చూసైనా మీరు నేర్చుకుని ఉంటారంటే మీరు నేర్చుకోవాలా. సేమ్ ఓల్డ్ రాజకీయం నేను చేసినప్పుడు ఇన్నాళ్ళు సక్సెస్ అయింది కదా, ఇక మీదట ఎందుకు సక్సెస్ కాదనేది మీ అనుమానం బాబు గారు. కానీ అక్కడున్నది ఏంటంటే మోదీ షా ద్వయం.
గండర గండడు అనే పేరుంది కదా, అలా గండర గండళ్ళు ఇద్దరున్నారు అక్కడ, మోదీ షా. మీరు తాడి చెట్టుని తంతే దాన్ని తలదన్నేవాళ్ళు వాళ్ళు. సో వాళ్ళు ఏంటంటే మీ అభ్యర్థుల్ని మీరు ప్రలోభాలు పెట్టి వాళ్ళకి బీజేపీ చొక్కాలు, జనసేన చొక్కాలు వేసేసి జెండాలు ఇచ్చి వాళ్ళని అక్కడి నుంచో పెడతారంటే బీజేపీ హెడ్ క్వార్టర్స్ ఒప్పుకోదు. మీ చేతిలో చాలాసార్లు చావు దెబ్బలు తిన్నారు బీజేపీ వాళ్ళు, మీ ఆటలు నడవు. మా పార్టీలో ఉన్న మీ మనుషులకు మా పార్టీ టికెట్స్ ఇవ్వబడవు, చాలా క్లియర్. బీజేపీలో ఉన్న చంద్రబాబు గారి మనుషులకి బీజేపీ టికెట్స్ ఇవ్వరు. అంటే సుజనా చౌదరి, సీఎం రమేష్ ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి టికెట్లు రావు. బీజేపీ వద్దు. తెలుగుదేశం ఒకవేళ వాళ్ళు రిజైన్ చేసి తెలుగుదేశం వెళ్తే తెలుగుదేశంలో పెట్టించుంటే ఓకే. ప్రభుత్వం ఏర్పాటులో కీలక పాత్ర బీజేపీ తీసుకుంటుంది. మొదటి 2 ఏళ్లు పవన్, తర్వాత 1 సంవత్సరం బీజేపీ, చివరి 2 ఏళ్ళు టీడీపీ సీఎం అని ముందే ఒప్పందం అమలు చేయాలి. ఎక్సలెంట్గా చెప్పిన ప్రపోర్షన్. ఈ డ్రాఫ్ట్ రాసింది ఎవరో తెలుసా? అచ్చంగా ఇదేదో సోషల్ మీడియాలో ప్రచారంలో ఉందని కాదు, కానీ ఈ డ్రాఫ్ట్ రాసింది ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్ నాగ్పూర్ వాళ్ళు రాశారు. చంద్రబాబు గారితో గేమ్స్ ఆడటం అంటే ఖాన్తో గేమ్స్ ఆడినట్టే, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని చెప్పి ఆర్ఎస్ఎస్ ఎప్పటి నుంచో చెప్తా వస్తుంది బీజేపీకి. కానీ పోన్లే చంద్రబాబు గారు మన మనిషే కదా, మన కోసం ఆయన తాపత్రయపడ్డారు కదా అని చెప్పి బీజేపీలో ఉన్న తన మనుషుల చేత క్యాంపెయిన్ చేయించుకునే సమర్థత ఈయనకు ఉంది. కాబట్టి ఈసారి బీజేపీ మోదీ అమిత్ షాల ద్వయం ఆధ్వర్యంలో ఆర్ఎస్ఎస్కే ఆ బాధ్యత కప్పచెప్పింది. మీరే ఒక డ్రాఫ్ట్ తయారు చేయండి. అది ఎలా ఉండాలంటే మొదటి 2 ఏళ్ళు పవన్ సీఎం, తర్వాత 1 సంవత్సరం బీజేపీ, చివరి 2 ఏళ్ళు టీడీపీ. ఈ లోపల ఏంటంటే ప్రభుత్వ నిర్ణయాలలో టీడీపీ ఎక్కువ జోక్యం చేసుకోవటానికి ఉండదు. చాలా క్లియర్. సమిష్టి నిర్ణయమే ఉంటుంది. సమిష్టి నిర్ణయం తీసుకునే క్రమంలో క్యాబినెట్ సహచరుల్ని ప్రలోభ పెట్టే వ్యవహారాలు టీడీపీ చేయకూడదు. ఎందుకంటే బీజేపీ దిగింది అంటే చాలా మెటిక్యులస్ ఆపరేషన్. అంతలా నితీష్ కుమారే తల్లారికల్లా యూటర్న్ తీసుకొని మళ్ళీ దేవుడా అంటూ వచ్చి ఎన్డీఏలో దండం పెట్టి మరీ చేరిపోయాడు. కర్పూరి ఠాకూర్కి భారతరత్న ప్రకటించిన తర్వాత బలహీన వర్గాలన్నీ బీజేపీ వైపు మరలటం అనేది నితీష్కి అర్థమైపోయింది. మన సినిమా కలర్లో తీద్దాం అనుకున్నాం, సినిమా స్కోప్ అనుకున్నాం, కలర్ అనుకున్నాం, 70 mm అనుకున్నాం, తీరా చూసి అది డాక్యుమెంటరీ లాగా అయిపోయింది జేడీయూ సినిమా. అనవసరంగా ఇండియా అలయన్స్తో వెళ్ళి ఒంటికి సున్నం కొట్టించుకున్నట్టు అయింది, గోడకు కాకుండా ఒంటికి సున్నం కొట్టించుకున్నట్టు అయిందని చెప్పి జేడీయూని తీసుకొచ్చి మళ్ళీ మేము ఎన్డీఏలోనే బుద్ధి పొరపాటు అయిపోయిందని లంపలేసుకొని ఎన్డీఏలని. సో ఇదొక గ్రేట్ మూవ్. కర్ణాటకలో చూస్తే జనతాదళ్ సెక్యులర్ కూడా దండం పెట్టేసి బీజేపీలో చేరిపోయింది.
ఇండియా అలయన్స్ నుంచి దాన్ని ఇండియా అనలేము, ఎందుకంటే ఆ కూటమి ఓడిపోతే రేపు ఇండియా ఓటమి అనాలి. అందుకే చుక్కల కూటమి, ఐ చుక్క, ఎన్ చుక్క, డి చుక్క, ఐ చుక్క, ఏ చుక్క, కాబట్టి 5 చుక్కల కూటమి. ఆ 5 చుక్కల కూటమిలోంచి ఒక్కో చుక్క రాలిపోతుంది. జేడీయూ బయటకు వచ్చేసింది. ఆమె మమతా బెనర్జీ ఆవిడ స్పష్టంగా ప్రకటించింది, మీకేంటి మీతో పొత్తు ఏంటి అసహ్యంగాను అని చెప్పి ఆవిడ బయటకు వచ్చేసింది. కేజ్రీవాల్ నమస్కారం సార్, మిమ్మల్ని ఎవరు పిలుస్తున్నారు చూడండి అని చెప్పేసి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అటు తిరగంగానే మాకు కాంగ్రెస్తో సంబంధం లేదని ఆయన చెప్పేశాడు. ఇంకెవరున్నారు? చిన్న చితక చిల్లర పార్టీలు ఉంటాయి. అంటే ఒకటి అర సీట్లు తెచ్చుకునే పార్టీలతోటి వీళ్ళు కాంగ్రెస్ ఎదురీదాలి. సరే, వాళ్ళ వ్యవహారం పక్కన పెట్టేయండి, ఇక్కడికి వద్దాం ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ప్రకటించిన ఈ 4 చతుస్సూత్ర పథకం మింగుడు పడక కక్కలేక మింగలేక ఢిల్లీలో ఆయన హైదరాబాద్ వచ్చేసి తన సన్నిహితులు, వితిన్ కోట్స్ సన్నిహితులతో ఏం మాట్లాడారు అంటే, చంద్రబాబు గారు, అయ్యా మనం బీజేపీతో కలిసి వెళ్లాల్సిన అనివార్య పరిస్థితి ఒకటి ఏర్పడింది. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు, దౌష్ట్యపు, దురాగతపు, అరాచక, అనైతిక పరిపాలనకి మనం చరమగీతం పాడాలి అంటే ఇది ఇనెవిటబుల్, మనం వారితో కలవాల్సిందే. అందువల్ల మనం సర్దుకుపోదాం, మధ్యలో ఎక్కడైనా కుట్రకు అవకాశం ఉంటే కుట్ర చేద్దాం అనే ధోరణిలో ఆయన వెళ్ళారు. కానీ కుట్రలు ఇక మీదట జరగనిచ్చే ప్రసక్తి లేదని బీజేపీ స్పష్టంగా మొహమాటం లేకుండా ప్రత్యక్షంగా చెప్పింది, పరోక్షంగా చెప్పింది. ఒకటేంటంటే సుజనా చౌదరులు, సీఎం రమేష్లు ఇలా బీజేపీలోకి ల్యాండ్ అయిన టీడీపీ పారాచూట్ బ్యాచ్కి ఎవరికి కూడా ఈసారి బీజేపీ అయితే టికెట్లు ఇవ్వదు. టీడీపీ నుంచునే స్థానాల్లో వాళ్ళు టీడీపీ నుంచో పెట్టుకుంటే బీజేపీకి అభ్యంతరం లేదు, ఒకటి. రెండోది, బీజేపీ ఎమ్మెల్యే క్యాండిడేట్స్ విషయంలో, జనసేన ఎమ్మెల్యే క్యాండిడేట్స్ విషయంలో టీడీపీ స్క్రూయింగ్ వ్యవహారాలను బీజేపీ అనుమతించదు. 3, క్యాబినెట్లో తీసుకునే సమిష్టి నిర్ణయాల్లో బీజేపీ జనసేన సే ఎక్కువ ఉంటుంది. 4, టీడీపీ పాలనలో జరిగిన ఈ ఫైల్స్ క్యాబినెట్ మంత్రుల దగ్గరికి తెప్పించుకొని వాటి సంతకాలన్నీ లోకేష్ గారి ఆధ్వర్యంలో పర్యవేక్షణలో జరగటం అనే దాన్ని ఇక మీదట అనుమతించరు. ఐదోది ఏంటంటే మొదటి రెండేళ్ళు పవన్ గారు, తర్వాత ఒక సంవత్సరం బీజేపీ, చివరి రెండేళ్ళు టీడీపీ. ఆ చివరి రెండేళ్ళు టీడీపీ హయాంలో కూడా క్యాబినెట్ సమిష్టి నిర్ణయాలు తీసుకుంటుంది. టీడీపీ ఏమైనా పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకొని తమ వారికి అనుకూలమైన వ్యవహారాలు నడిపేందుకు బీజేపీ అనుమతించదు. సో క్లియర్ కదా, కీలెరిగి వాత పెట్టడం అంటే మోదీ షాలకు తెలిసినంతగా మరి ఎవరికి తెలియదు అనేది చంద్రబాబు గారికి ఆ తత్వం బోధపడింది. సో టీడీపీలో ఉన్న మిగిలిన వాళ్ళు కూడా బోధపడుతుందో లేదో చూడాలి మరి.